కాంగ్రెస్ అధినేత Rahul Gandhi కాసేపట్లో హోటల్ తాజ్ కృష్ణలో పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు. ఈ సమావేశం గంట పాటు జరుగుతోంది. ఈ భేటీలో పాల్గొనడానికి nara brahmani, టీజీ భరత్, జేసీ పవన్, దగ్గుబాటి సురేష్ బాబు వచ్చారు. అలాగే పలువురు యువ పారిశ్రామికవేత్తలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక యువ పారిశ్రామికవేత్తల భేటీకి సంబంధించి తాజా సమాచారాన్ని అందించడానికి మా రిపోర్టర్ ఏకస్వామి అక్కడ సిద్ధంగా ఉన్నారు. Ekaswamy, over to you.
Sravanthi, ఆ 2 రోజుల telangana పర్యటనటువంటి ఏఐసిసి అధ్యక్షుడు Rahul Gandhi వరుస వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి కాసేపట్లో తాజ్కృష్ణ హోటల్లో పారిశ్రామికవేత్తల సదస్సుల వారితో సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి దాదాపు 245 మంది పారిశ్రామికవేత్తల్ని ఎంటర్ప్రెన్యూర్ ఆర్గనైజేషన్, అదేవిధంగా యంగ్ ప్రెసిడెంట్ అసోసియేషన్ రెండు సంస్థలు కూడా ఈ పారిశ్రామికవేత్తల సమావేశాన్ని ఆర్గనైజ్ చేశాయి. ఈ సమావేశంలో Rahul Gandhi వివిధ అంశాలకు సంబంధించి పారిశ్రామికవేత్తలతోటి వివిధ అంశాలకు సంబంధించి చర్చించనున్నారు. ప్రధానంగా ఈ గత కొద్ది కాలంగా అంటే మోడీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత జీఎస్టీ పేరుతోటి పారిశ్రామికవేత్తలు పడుతున్న ఇబ్బందులు, అదేవిధంగా telangana ప్రభుత్వం telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత telangana లో పారిశ్రామిక విధానం ఏ విధంగా ఉందనే అంశాలకు సంబంధించి పారిశ్రామికవేత్తల నుంచి వివిధ అంశాలకు సంబంధించి వారితో చర్చించనున్నారు. వారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి కష్టానష్టాలు అనుభవిస్తున్నారు, పారిశ్రామిక వృద్ధి కోసం ఏం చేయాలనే విషయం సంబంధించి వారితో వివిధ అంశాలని షేర్ చేసుకుని ఉన్నారు. మొత్తానికి సంబంధించి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే 2019 ఎన్నికల నాటికి కూడా ఒక పారిశ్రామిక విధానం కానీ telangana ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి సూచికతో ముందుకెళ్ళాలి, దేశవ్యాప్తంగా ఈ పర్యటన చేస్తున్నటువంటి Rahul Gandhi ఈ telangana లో కూడా 2 రోజుల పర్యటన సందర్భంగా ఈ పారిశ్రామికవేత్తలతో వివిధ కీలక అంశాలు చర్చించనున్నారు. అందులో భాగంగానే ఈ 245 మంది పారిశ్రామికవేత్తల్ని ఇక్కడ ఈ వారి Rahul Gandhi భేటీ కోసం ఈ వివిధ సంస్థలు ఆర్గనైజ్ చేశాయి. ఇందులో ఇప్పటికే కీలకంగా వివిధ యువ పారిశ్రామికవేత్తలే ఎక్కువగా హాజరవుతున్నారు. ప్రముఖంగా ఈ చెప్పుకోవాలంటే heritage group executive director Nara Brahmani, అదేవిధంగా జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్, అదేవిధంగా టీజీ వెంకటేష్ కుమారుడు టీజీ భరత్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. మరో సినీ దిగ్గజమైనటువంటి సురేష్ ప్రొడక్షన్ అధినేత సురేష్ బాబు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. వీరితో పాటు అనేక మంది వివిధ పారిశ్రామికవేత్తలంతా కూడా వివిధ గ్రూపులకు సంబంధించిన యువ పారిశ్రామికవేత్తలంతా కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. జీఎస్టీ వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, కేంద్ర మోడీ ప్రభుత్వం కేవలం బడా పారిశ్రామికవేత్తలకు వివిధ రాయితీలు ఇస్తుంది, కింది స్థాయి మధ్యస్థాయి పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, జీఎస్టీ వచ్చిన తర్వాత ఎలాంటి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ద్వారా ఎలాంటి ఇబ్బంది పడుతుంది, అదేవిధంగా మొత్తం మొత్తం నగదు రద్దు తర్వాత ఎలాంటి పరిస్థితి ఏర్పడ్డాయి, పారిశ్రామిక వృద్ధి కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, రానున్న రోజులు ఎలాంటి అంశాలతో ముందుకు వెళ్తున్న అంశానికి సంబంధించి Rahul Gandhi వారితో చర్చించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. కొద్దిగా 12 గంటల నుంచి 1 గంట వరకు సమావేశం జరగాల్సి ఉన్నప్పటికీ కూడా వివిధ కార్యక్రమాలతోటి ప్లాజా హోటల్లోనే వివిధ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో సమావేశం సందర్భంగా బిజీగా మారడంతో ఈ సమావేశం కాస్త ఆలస్యంగా ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరో అర్ధ గంటలో ఇక్కడికి Rahul Gandhi చేరుకుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేస్తున్నారు. ఈ సమావేశం తర్వాత వరుస కార్యక్రమాలు, ఆ తర్వాత 3 గంటల సమయంలో మొత్తం గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపం వద్ద telangana అమరవీరులకు Rahul Gandhi నివాళులు అర్పించి ఆ తర్వాత ఎల్బీ అక్కడ ఉన్నటువంటి ఎల్బీ నగర్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి విద్యార్థి గర్జనలో పాల్గొనున్నారు. వరుసగా కార్యక్రమాల్లో బిజీగా ఉన్నటువంటి Rahul Gandhi ఈరోజు ఈ పారిశ్రామికవేత్తలతో సమావేశం సందర్భంగా ఎలాంటి అంశాలు చర్చకు వస్తాయని చెప్పేసి అందరూ ఆసక్తి ఎదురు చూస్తున్నారు. శ్రవంతి.
రైట్ ఏకస్వామి.
వచ్చిందా? షార్ట్ రాదు. వచ్చిందా? షార్ట్ వచ్చిందా?
ఇక అంతకుముందు Rahul Gandhi కాంగ్రెస్ సీనియర్ నేతల